రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Audio Jungle.
Hi hello అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి May 28 friends, మంగళవారం. చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటుందో. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, మనకి ఏలూరు కిరాయికి వెళ్ళబట్టి మనకి 1200 అయితే మిగిలింది. నిన్నైతే కిరాయిలు చాలా డల్లుగా ఉన్నాయని చెప్పారు మా వాళ్ళందరూ. టైం చూస్తేనేమో 11 అయింది ఫ్రెండ్స్, 7 నిమిషాలు తక్కువ. మనకి నిన్నట్లాగానే 9 గంటలకి అయితే లైన్కి వచ్చాను నేను. 9ంటికి లైన్కి వస్తే 9:30కి పాతపాడు ఊర్లోంచి వచ్చింది. ఇక్కడికి సత్యనాపురం వచ్చింది అనమాట. దింపేసి ఇంక అలాగ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చా, ట్రైన్స్ వస్తాయని. చిన్న బుకింగ్ ఓవర్ 71 రూపాయలు బుకింగ్ అయితే పడింది. దింపేసి ఇటు వారధి వైపు వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. దేవుడి దయ వల్ల లైన్ అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ గాలి అయితే బీభత్సంగా తోలుతా ఉంది, వడగాలి తోటలేదు కానీ గాలి బాగా ఇసిరిసి తోలుతా ఉంది. ఎండ కూడా మోగండి వస్తుంది ఫ్రెండ్స్. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఇప్పటి వరకు. ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారం కూడా కొద్దిగా డల్గానే ఉంటాయి అనుకుంటున్నా. అయినా సరే మన టార్గెట్ మనం పూర్తి చేసుకుని వెళ్ళాలి కాబట్టి చూపిస్తా ఫ్రెండ్స్. సాయంత్రానికి ఎర్నింగ్స్ ఎంత అవుతుందో చూపిస్తా మీకు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓలా బుకింగ్ ఒకటి వేసాం అనమాట. 191 రూపాయి అయితే బిల్ వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, 191 రూపాయి అయితే బిల్ వచ్చింది. ఊబర్లో చిన్న బుకింగ్ ఒకటి వేసాం, 71 రూపాయి. ఇది కూడా డ్రాపింగ్ తక్కువే, 1.7, 71 రూపీస్ అయితే వచ్చింది. మనం ర్యాపిడో అయితే ఇంకా ఆన్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ర్యాపిడోలో బుకింగ్ యాక్సెప్ట్ అవ్వట్లేదు, దానివల్ల ఛార్జింగ్ దిగిపోతుంది కాబట్టి ఇంకా ర్యాపిడో ఆన్ చేయలేదు. ఈ రెండే తోలుతా ఫ్రెండ్స్, చూపిస్తా సాయంత్రానికి ఎర్నింగ్స్ ఎంత అవుతుందని మనకి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 5:10 అయింది. మనకైతే ఊబర్లో ఒక 4 బుకింగ్లు అయితే వేసాం, ఓలాలో ఒక 6 బుకింగ్లు అయితే వేసాం ఫ్రెండ్స్. ఇప్పటి వాటికైతే మనకి ఒక 1100 చిల్లర అయితే అయింది. టైం అయితే 5:10 అయింది. మధ్యాహ్నం 2 దాకా తిరిగి భోజనానికి వెళ్ళాను ఫ్రెండ్స్. 4ంటికి మళ్ళీ నున్న నుంచి బుకింగ్ పడితే సత్యనాపురం వచ్చా, 156 రూపాయలు వచ్చింది. తర్వాత బస్ స్టాండ్కి ఒక 80 రూపాయలు బుకింగ్కి వెళ్ళా, అంతే ఫ్రెండ్స్. బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్, బందర్ రోడ్ మొత్తం తిరుక్కొని ఇటు గాయత్రి నగర్ జూడియో దగ్గరికి వచ్చా.
బిఎస్ఎన్ఎల్ మాల్ దగ్గరికి. అసలు బుకింగ్లు అంటూ ఏం పడతలేదు ఫ్రెండ్స్, బాగా డల్గా ఉంది. మనకు మొత్తం టోటల్ కలుపుకొని 1100 చిల్లర అయింది. ఈరోజు టార్గెట్ అవ్వదని అనుకుంటున్నా. చూద్దాం, దేవుడి దయ వల్ల ఇప్పటి నుంచన్నా మంచి బుకింగ్లు పడితే టార్గెట్ అయితే, లేకపోతే మనకి ఈరోజు టార్గెట్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. చూపిస్తా మీకు సాయంత్రానికి ఎంత అవుతుందో. ర్యాపిడో అయితే ఆన్ చేయాలా నేను, ఊబరు ఓలా ఈ రెండే ఆన్ చేసా. ఎందుకంటే ర్యాపిడో సిస్టమ్ మార్చాడు, మనకు బుకింగ్ యాక్సెప్ట్ అవ్వట్లే, దానివల్ల ఛార్జింగ్ తొందర దిగిపోతుంది. బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా డల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, నీరసంగా ఉంది. ఈ బుకింగ్ లేకపోతే మనకు కూడా నీరసం వచ్చేస్తుంది. అందుకని వెళ్ళి ఒక 90 వేద్దాం. వెళ్ళి ఇప్పుడు వెళ్ళి అక్కడ ఎదురుంది. 90 అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, 90 అంటే మన భాషలో టీ అనమాట. టీ 90 అంటే టీ. ఒక టీ తాగేస్తే మైండ్ కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది. వెళ్ళి ఎదరికెళ్ళి టీ అయితే తాగుదాం, ఒక టీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. టైం అయితే 8:47 అవుతుంది. నేను దాదాపు కిరాయి దింపి ఎంత టైం అయిందో చూపిస్తా చూడండి. బుకింగ్ దింపి 7:30కు ఏమో దింపా. అదిగోండి 7:30కు, 7:21 దింపా బుకింగ్. దాని తర్వాత ఒక 3 బుకింగ్లు అయితే క్యాన్సిల్ అయినాయి. ఊబరు 3 బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క బుకింగ్ పడలా. ఇంకా నాకు ఓపిక లేదు, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఓలాలో ఒక బుకింగ్ వచ్చింది, కానీ అంబాపురం అంట 190 రూపాయలు వచ్చిందంట. అటు వెళ్తే మళ్ళీ పైపుల రోడ్డు దాకా ఖాళీగా రావటమే, 190 రూపాయలు. ఇంక నేను వెళ్ళదలుచుకోలే, రామవరప్పాడు కరెన్సీ నార్లు అన్నా ఇటు నుంచి ఇటు ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా ఆపానమాట. మొత్తం టోటల్ వేద్దామని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఊబర్లో ఒకటి, ఊబర్లో 71 రూపాయి బుకింగ్లో ఒక 3-4 వేసినట్టున్నా. ఇది 71 ఎంత 1.3కి, తర్వాత 2.2కి 71, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది, 2 క్యాన్సిల్ అయిన తర్వాత 9.1కి 143, తర్వాత 2.1కి 71, తర్వాత 2.6కి 71, తర్వాత 1.7కి 71, అంతే అనమాట. మొత్తం మనం ఊబర్లో 6 ట్రిప్పులకి 489 అయితే తోలే అనమాట. ఓలాలో ఒక 8 వేసా ఈరోజు, 8 9 వేసినట్టున్నా, 8 రైళ్ళు వేసా అనమాట. డీటెయిల్స్ చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, 196 ఒకటి, 254 ఒకటి, 83 ఒకటి, 156 ఒకటి, 162, 121, ఒక 80, ఒక 191. ఇవైతే మనం తోలాం. ర్యాపిడోలో అయితే 0, మనం దాన్ని అసలు ఆన్ చేయట్లేదు, సిటీ అవుట్స్కట్స్ వెళ్తే తప్ప 0. టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇవాళ మామూలు కిరాయిలు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా తోలలేదనమాట. ఇవాళ కిరాయిలే లేవు, బాగా డల్లుగా ఉన్నాయి. ఊబర్లో 489 ప్లస్ ఓలాలో వచ్చి ఒక 196, 254, 196 ప్లస్ 254 ప్లస్ 83, 156.
83 plus 156 plus 162 121, 162 plus 121 plus ఒక 80 191, ఒక 80 ప్లస్ 191. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్. పొద్దున మనం కరెక్ట్గా 9ంటికి లైన్కి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు 9 అంటే 12 గంటలు. ఈ 12 గంటలు మధ్యాహ్నం 2 గంటలు రెస్ట్ తీస్తే 10 గంటలు అయితే మనం కష్టపడదాం. 10 గంటలు కష్టపడితే 1732. ఇందులోంచి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, ఒక 300 గ్యాస్ అయితే అయింది. మైనస్ 350 రూపాయలు అద్దె, మైనస్ రెండిట్లో ప్లాట్ఫారం ఛార్జ్ ఒక 45 రూపాయలు తీసేస్తే మనకు మిగిలింది 1037 రూపాయలు. ఆ 37 రూపాయలు టిఫిన్ టీ ఖర్చు తీసేస్తే 1000 రూపాయలు అయితే మిగిలింది మనకి. 10 గంటలు అంటే గంటకు 100 రూపాయలు చొప్పున. మనకి ఇంకా వర్షాకాలం వచ్చేదాకా ఇలాగే ఉంటుంది. వర్షాకాలం వస్తే మనకి ఆటోమేటిక్గా బైకులు తగ్గిపోతాయి, ఆటోలు కిరాయిలు పెరుగుతాయి, అప్పుడు బుకింగ్స్ కూడా బాగా పడతాయి అనమాట. అప్పుడు దాకా ఇంతే తప్పదు. ఇంకా ఋతుపవనాలు వచ్చేదాకా ఎలాగుంటుంది పరిస్థితి. ఇంక ఓపికగా ఉండాలన్నా నాకు ఇంకా ఓపిక నశించిపోయింది అనమాట. ఏదైనా బుకింగ్ అరగంటకు ఒకటి పడతా ఉంటే చిన్నయ్య పెద్దయ్య ఏమిటి తోలబోద్ది అయితే. అలాంటి ఏం పడకుండా ఖాళీ కూర్చోవాలంటే ఒక పక్క ఉడికిపోతుంది, అసలు చాలా అసలు చెమటకు తట్టుకోలేకపోతున్నాం. ఈ బయట గాలి లేదు, ఆల్రెడీ ఒళ్ళంతా చెమటలు పోసి అసలుకి చికాకు చికాకుగా ఉంది. ఇంకా సర్లే లాగిచ్చేసి వీలైతే తొందరగా వస్తారు రేపు పొద్దునని చెప్పేసి ఇంకా క్లోజ్ చేశాను అనమాట. ఇప్పుడు కూడా పైపుల రోడ్డు సింగ్నగర్ ఏదైనా పడిద్దని చెప్పేసి ఆన్లోనే ఉంచా. ఊబరాను ఓలా ఖాళీగా వెళ్తే ఓ 150 వస్తాయి కానీ ఆయన ఏం మోగట్లే చూడండి. కరెన్సీ నగర్లో ఒకప్పుడు ఈ ఏరియాలో బేభత్సంగా బుకింగ్లు మోగాయి, అలాంటివి ఏం మోగట్లేదు అనమాట. అది పరిస్థితి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Good night all.